మెరుగైన సేవలు అందించడానికి ఇక్కడ కిచెన్స్ అన్నీ పనిచేస్తాయి అదే సమయంలో ఎక్కడ కూడా నాణ్యతలో ఎక్కడ రాజీ పడడం ఎక్కడైతే ముడి సరుకులు కావాల్సినటువంటి మనం ప్రిక్యూర్మెంట్ నుంచి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం ల్యాబరెటరీస్ అన్నీ పెడతాం ఆ ల్యాబొరటరీస్లో అన్ని టెస్ట్ అవుతాయి అన్ని రికార్డ్ చేసుకుంటారు అదే సమయంలో ఇక్కడ ప్రాసెస్ కూడా వన్ ఆఫ్ ది బెస్ట్ రెసిపీ వెంకటేశ్వర స్వామి దగ్గరుండే లడ్డు ప్రపంచంలో ఎక్కడ కూడా ఎవరు కూడా రిప్లికేట్ చేయలేకపోయారు తయారు చేయలేకపోయారు దానికంటూ ఒక పేటెంట్ కూడా ఉంది చాలామంది ప్రయత్నం చేసి కూడా ఫెయిల్ అయ్యారు అలాంటి పవిత్రమైన లడ్డును కానీ ఇక్కడుండే జిలేబీ కానీ ఇక్కడ మైసూర్ పాక్ కానీ దేనికి దానికి ఒక ప్రత్యేకత ఉంది వడగ్ కూడా ఒక ప్రత్యేకత ఉంది అలాంటి మళ్ళీ ఇవన్నీ కూడా టోటల్గా ప్రచారం చేసి రాబోయే రోజుల్లో ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటాం ఈరోజు మీరు చూస్తే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు రాజనీతి ఛానల్